క్రైస్తవులారా మేలుకోండి.
ట్రెండ్కి మనం ఈ పునాది స్టేజ్లోనే మనం అరికట్టకపోతే, నేను చెప్తున్నాను, మన హిందువులందరికీ కూడా దేవాలయాల్లో, అన్ని దేవాలయాల్లో మనం ఉదయం వినే పాట ఏమిటండి? ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది సుప్రభాతం. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాన్వికం. విన్నారు కదా, రెగ్యులర్గా వింటారు కదా. ఇప్పుడు ఈ ట్రెండ్ని అరికట్టకపోతే ఏసయ్య మరియ తనయ, ఏసయ్య మరియ తనయ పూర్వ సంధ్య ప్రవర్తతే అని మనం పాడుకోవలసిన పరిస్థితి తీసుకొచ్చే ప్రమాదం ఉంది. ఇలాగే మత ప్రచారానికి పాస్టర్లకి మన డబ్బులు ఇచ్చి ప్రచారం చేసి, అలాగే మన డబ్బులు ఇచ్చి చర్చీలు కట్టించుకుని ఇవన్నీ చేస్తే వాళ్ళ గుళ్ళల్లో వాళ్ళ చర్చిల్లో ఈ పాట ఎలాగో పెట్టుకుంటారు. కానీ ఇది ఇంకా ఇంకా మనం హిందువులందరూ ఐక్యమై మేల్కొనాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి హిందువులారా ఆలోచించండి. రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ ఒక మతాన్ని ఈ రకంగా ప్రోత్సహిస్తున్న ప్రభుత్వపు దుందుడుకు మతోన్మాద చర్యల్ని మనం హిందువులందరూ ఏకమై.